నమస్తే అన్న, అందరికీ నమస్కారం. గల్ఫ్ దేశాలలో శ్రామిక శక్తిలో మనము కువైట్ దేశం రెండవ స్థానంలో నిలిచింది. తాజా నివేదిక ప్రకారం, గల్ఫ్ స్టాటికల్ సెంటర్ తాజా నివేదిక ప్రకారం గల్ఫ్ దేశాలలో శ్రామిక శక్తి భాగస్వామ్యం 2024 నాటికి 60.5%కి చేరుకుందని చెప్పి అంచనా వేయబడింది. ఇది ప్రపంచ సగటును మించిపోయిందని చెప్పేసి శ్రామిక శక్తి పరిమాణం మరియు మార్కెట్కు దాని సహకారాన్ని కొలుస్తూ ఉంది. ఖతారు దేశం 87.9 భాగస్వామ్య రేటుతో ఈ జాబితాలో అగ్రస్థానంలో కొనసాగుతూ ఉంటే, రెండవ స్థానంలో కువైట్ ఉందని చెప్పేసి, ఒమన్ 69.7%, సౌదీ అరేబియా 66.2%తో తర్వాతి స్థానంలో ఉన్నాయన్నమాట. అప్డేట్ చేసిన డేటాలలో నాలుగు దేశాలలో శ్రామిక లభ్యతలో కువైట్ దేశం గల్ఫ్ దేశాలలో రెండవ స్థానంలో ఉంది. కువైట్లో 29 లక్షల మంది శ్రామిక శక్తి లేబర్ మార్కెట్లో పనిచేస్తూ ఉన్నారు. వారిలో 15.4% మంది మాత్రమే కువైట్ జాతీయులు ఉంటే, మిగతా 84.6% మంది ప్రవాసులు కువైట్లో పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి, సౌదీ అరేబియా, ఖతార్, కువైట్ మరియు ఒమన్ అంతటా గల్ఫ్ కార్మిక మార్కెట్ 24.6 మిలియన్ల మంది కార్మికులను కలిగి ఉంది. సౌదీ అరేబియా వారిలో 68.5% మందిని మాత్రమే నియమించిందని చెప్పేసి, మార్కెట్లో ఎక్కువగా పురుషుల ఆధిపత్యం ఉందని చెప్పేసి, దీనికి కారణం ప్రవాస కార్మికులు. శ్రామిక శక్తిలో పురుషులు దాదాపు 84% మంది ఉన్నారని చెప్పేసి, ప్రతి మహిళకు మనం చూసుకుంటే నలుగురు పురుష కార్మికులు ఉన్నారని చెప్పి తెలియజేయడం జరిగింది. ప్రతి 5 మంది కార్మికులలో మనం చూసుకుంటే ఒక మహిళ ఉంటే మిగిలిన నలుగురు పురుషులు ఉన్నారని చెప్పేసి, గల్ఫ్ దేశాలలో కువైటు మహిళలు అత్యల్ప భాగస్వామ్య రేటును కలిగి ఉన్నారు. ప్రతి 10 మంది పురుషులకు ఇద్దరు మహిళలు మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. మొత్తం మీద గల్ఫ్ శ్రామిక శక్తిలో 78.3% మంది ప్రవాసులు ఉంటే మొత్తం 19.3 మిలియన్ల మంది కార్మికులు ఉన్నారని చెప్పేసి, అంటే 1,93,00,000 మంది మనం చూసుకుంటే, అంటే ఆయా దేశాల ప్రజలు మరియు ప్రవాసులు మొత్తం కలుపుకుంటే 19.3 మిలియన్ల మంది కార్మికులైతే పనిచేస్తూ ఉన్నారు. అందులో 78.3% మంది ప్రవాస కార్మికులు ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ ప్రవాస కార్మికులు గల్ఫ్ దేశాలలో ఎక్కువ మంది పనిచేస్తూ ఉన్నారు. అందులో మన భారతీయులే దాదాపు 80 నుంచి 90 లక్షల మంది ఉంటారని చెప్పేసి అంచనా వేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.